సో ఇక్కడ బాలిస్టిక్ క్షిపణులు ప్రయాణించేటటువంటి క్రమంలో ఎగువ వాతావరణ పొరలను సైతము దాటి ప్రయాణించేటటువంటి క్రమాన్ని మనం ఇక్కడ చూస్తాము. సో ఈ సందర్భంలో కీలక బాలిస్టిక్ క్షిపణులు లేదా టాక్టికల్ బాలిస్టిక్ మిసైల్స్ అనేటటువంటివి స్వల్ప దూరాలలో అంటే వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను గురిచూసి ఛేదించేటటువంటి ప్రయత్నం చేస్తాయి. మరి వీటికి సంబంధించి కనుక మనం గమనిస్తే శౌర్య కావచ్చు, ప్రహార్ కావచ్చు, పాకిస్తాన్కి చెందినటువంటి నజర్, హతాఫ్, గజ్నవి అనేటటువంటి మిసైల్స్ ఇవి కీలక బాలిస్టిక్ మిసైల్స్గా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి కోణం ఏంటి అంటే ఒక క్షిపణిని ప్రారంభంలో దాన్ని డెవలప్ చేసేటటువంటి స్టార్టింగ్ పొజిషన్లో దాని యొక్క పరిధి తక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు అంటే అమాంతం ఒకటేసారి దాన్ని బహుళ అంచెలలో గనక రూపొందించినట్లయితే కొన్ని సందర్భాల్లో అవి ఫెయిల్యూర్ గురయ్యేటందుకు అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ముందుగా వాటిని సింగిల్ స్టేజ్డ్ మిసైల్స్గా రూపొందించి తదను తర్వాత కాలంలో వాటిని కాలక్రమంలో అభివృద్ధి చెందించేటటువంటి క్రమంలో బహుళ అంచెలలోకి మార్చి ప్రయోగించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ పృథ్వీ వన్ అనేటటువంటి భారతదేశానికి సంబంధించిన మిసైల్ మిసైల్ కూడా ఏక అంచెలో ప్రయాణించేటటువంటి క్షిపణిగా దాన్ని డిజైన్ చేశారు. తర్వాత దాన్ని రెం రెండంచెలలో ప్రయాణించేటటువంటి మిసైల్గా రెండంచెలలో ప్రయాణించేటటువంటి మిసైల్గా దాన్ని డెవలప్ చేయడం అనేది జరిగింది. ఆ కోణంలో కీలక బాలిస్టిక్ క్షిపణులు వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అనుకున్నాం. కానీ శౌర్య విషయానికి వచ్చేసరికి అక్కడ ఏడు వందల కిలోమీటర్ల పరిధి అనేది కనిపిస్తూ ఉంది. ఒరిజినల్గా దీన్ని కీలక క్షిపణిగా డెవలప్ చేయడానికి ప్రయత్నించడం జరిగింది. తర్వాత కాలంలో దాని యొక్క రేంజ్ పెరుగుతున్నటువంటి క్రమాన్ని మనం ఇక్కడ గమనించాలి. దీని తర్వాత ప్రహార్ క్షిపణులు కావచ్చు, అదేవిధంగా పాకిస్తాన్కి చెందినటువంటి నజర్, హతాఫ్, గజ్నవి వంటివి కీలక బాలిస్టిక్ క్షిపణులుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి.